UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
యాక్చువల్‌గా దీన్ని మూవీ అనొచ్చా?
Yeah అండి. It's a web film. Yeah!
It's a web film.
Yeah!
Okay.
Yeah!
So, జనరల్‌గా మీకసలు ఎలా ఈ కాన్సెప్ట్ అంటే లైక్ మీరు చాలా మంచి మంచి ఆల్రెడీ 'దయా' అండ్ 'సేనాపతి', 'భామా కలాపం 2' వీటన్నిటికి కూడా మీరు లిరిక్ అంటే రైటర్‌గా చేశారు కదా!
Yeah! హ్మ్. అవునండి. అవునండి. రైటర్‌గా చేశాను. యాహ్! యాహ్!
డైలాగ్ రైటర్‌గా చేశారు కదా!
Dialogue writer.
Only dialogue రైటరేనా? Lyric writer కూడానా మీరు?
లేదండి. ఏదో ఇందులో ఒక చిన్న పాట రాసాను గానీ, but usually dialogue writers అండి.
లిరిసిస్ట్‌గా? okay. ఇందులో సాంగ్ ఇచ్చారా మీరు?
ఓ చిన్న పాట ఏదో మధ్యలో ఇది హాస్పిటల్ ఎస్కేప్ సాంగ్‌కి టక్‌మని ఒక లిరిక్స్ ఉంటే బావుంటుంది అనిపించింది.
ఓకే. హ్మ్.
కుడెంట్ అప్రోచ్ ఏ లిరిసిస్ట్ ఆ టైంలో. సో, ఇంక సరే అని నేనే కూర్చొని రాసాను. అంతే, that's.
జనరల్‌గా డైలాగ్ రైటర్స్‌కి, లిరిక్ రైటర్స్‌కి లైక్ అంటే లిరిక్ రైటర్స్‌ని మేము పోయిట్స్ అని కూడా చెప్తాము.
అవును. అవునండి.
డైలాగ్ రైటర్స్‌ని కూడా పోయిట్స్ అనొచ్చా?
లేదండి. అది it's completely different crafts అండి.
It's completely డిఫరెంటా?
డిఫరెంట్ క్రాఫ్ట్స్ అండి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది లిరిక్ రైటింగ్‌లో ఎగ్జాజరేషన్ ఉంటుంది బేసికల్లీ.
ఓకే.
దాన్ని మనం నార్మల్‌గా మాట్లాడుకున్నట్టు ఉండకూడదు. కాన్వర్జేషన్‌లో ఉండకూడదు.
హ్మ్.
లిరిక్‌కి ఒక చిన్న పొయెటిక్ టచ్ ఉండాలి.
యెస్. యెస్.
డైలాగ్ అన్నది మనం మాట్లాడుకున్నట్టు ఉండాలి.
యెస్.
మనం మాట్లాడుకున్నాం ఇలా ఉండాలి.
ఇప్పుడు మనిద్దరం ఎలా మాట్లాడుకుంటున్నాం అలా క్యాజువల్‌గా.
యాహ్!
హ్మ్.
డైలాగ్ ఒక రిథమ్ ఉంటుంది ఖచ్చితంగా. డైలాగ్ ఒక రిథమ్‌లోనే రాయాలి.
హ్మ్.
అప్పుడే దానికి ఒక ఆ సౌండింగ్ మనకు నచ్చుతుంది బేసికల్లీ.
హ్మ్.
లిరిక్ చాలా different craft. First of all వాళ్ళు ట్యూన్‌కి రాస్తారు. అదే చాలా పెద్ద టాస్క్ బేసికల్లీ.
హ్మ్.
ఎప్పుడైతే ట్యూన్‌కి రాస్తున్నామో ఆ ట్యూన్‌లో కుదిరేటట్టు పదాలు ఉండాలి.
హ్మ్.
And at the same time it should make sense.
హ్మ్.
అది చాలా గ్రేట్ క్రాఫ్ట్ అని నా ఫీలింగ్. లిరిక్స్ అన్నది చాలా గ్రేట్ క్రాఫ్ట్. అసలు ఆ పొజిషన్ని తీసుకోవడం కూడా తప్పు. అందుకనే నేను క్రెడిట్స్‌లో కూడా ఎక్కడ నా పేరు అలా మెన్షన్ చేసుకోలేదు ఎక్కడ.
హ్మ్.
ఎందుకంటే అది వాళ్ళని అవమానించినట్టు బేసికల్లీ. లిరిక్స్ నిజంగా లిరిక్స్ రాసే వాళ్ళని అవమానించినట్టు. Yeah!
కానీ మీరు చెప్పండి, Lyric writers work hard అనిపిస్తదా?
Yeah!
డైలాగ్ రైటర్సా?
I don't know అండి. హార్డ్ ఆర్ ఈజీ అన్నది నాకు తెలీదు. అది యాహ్!
ఎందుకంటే ఇప్పుడు ఒక 'త్రివిక్రమ్' గారిని తీసుకున్నాం అనుకోండి, he's the lyric writer and dialogue writer.
అవునండి. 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 Yeah! అండి. అవునండి. యాహ్!
అంటే ఇప్పుడు ఇండస్ట్రీలో కొంతమంది లిరిక్ రైటర్స్ చాలామంది లిరిక్స్ ఇస్తున్నారు.
యాహ్!
At the same time dialogues కూడా ఇస్తున్నారు.
ఓకే.
అందరి నేమ్స్ అంటే రివీల్ చేయలేంలే గానీ, ఇప్పుడు ఆయనంటే గురూజీ అంటే అందరికీ తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను.
హ్మ్. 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 అవునవునవును. అవునండి. అవునండి.
సో, 2 కలిపి చేసేవాళ్ళు కూడా అలా చాలామంది ఉన్నారు కదా ఇండస్ట్రీలో.
హ్మ్.
దానికోసం అడుగుతున్నాను. 2 కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ క్రాఫ్ట్స్ అయినప్పటికీ కూడా 2 కామన్‌గా చేసేవాళ్ళు కూడా ఉంటారు కదా!
యాహ్! యాహ్! యాహ్!
సో, ఇప్పుడు మిమ్మల్ని తీసుకువెళ్ళి ఒక మంచి రొమాంటిక్ సాంగ్ కానివ్వండి, ఒక మంచి లైక్ ఏదైనా సెంటిమెంట్ సాంగ్ కానివ్వండి, రాయమంటే రాస్తారా?
ఆ! హ్మ్. హ్మ్. I am not sure అండి. అంటే నేనైతే ఎప్పుడు ప్రయత్నించలేదు.
హ్మ్.
బట్ నిజంగా ఎవరైనా అలా రాయగలుగుతున్నారంటే నేను I have huge respect for them.
Okay.
Yeah! Yeah! Yeah!
Right. And ఈ కాంబో అసలు Srilakshmi గారిని, బ్రహ్మానందం గారిని, naresh గారిని జంధ్యాల మూవీస్‌లో చూసేవాళ్ళం ఈ కాంబోస్ మనం.
Yeah! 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 అవునండి. అవునండి.
సో, మళ్ళీ మీ మూవీలోనే చూస్తున్నాము.
అవును.
చాలా గ్యాప్ తర్వాత ఈ ఈ కాంబో అనేది రిపీట్ అయింది.
అవునండి. అవునండి.
అది చూసేవాళ్ళకంటే అప్పట్లో కొన్ని naresh గారు, బ్రహ్మానందం గారివి మంచి మంచి హిట్ మూవీస్ ఉన్నాయి.
అవునండి.
దాంట్లో శ్రీలక్ష్మి గారు కూడా నంబర్ 1 క్యారెక్టర్స్ చేస్తూ ఉండేవాళ్ళు.
అవునండి. కరెక్ట్. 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 కరెక్ట్.
బాబు చిట్టి అనుకుంటూ.
అవునండి.
సో, అలానే మీకసలు ఈ కాంబో ఎలా తట్టింది?
యాహ్!
లైక్ అంటే ఇది మీ ఐడియానేనా? లేకపోతే ఎవరైనా సజెస్ట్ చేసారా మీకు?
లేదండి. అంటే కొంత లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను కథ రాసుకున్నప్పుడు వీరాంజనేయులు అనే క్యారెక్టర్ పుట్టక ముందరే, వీరాంజనేయులు అన్న పేరు ఆలోచించక ముందరే బ్రహ్మానందం గారే వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నది ఫిక్స్ బేసికలీ. ఇంకా అంటే ఆయన తప్పితే, అంటే ఒక డిస్ఫంక్షనల్ ఫ్యామిలీ, దీని గురించి ఒక వాయిస్ ఇవ్వాలి, ఓ లెజెండరీ వాయిస్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
లెజెండరీ వాయిస్ అన్న వెంటనే నా మైండ్లో తట్టిన టాప్ నేమ్ బ్రహ్మానందం గారు. సో అలా బ్రహ్మానందం గారు వచ్చేసారు. తర్వాత కథ రాస్తున్న క్రమంలో ఇంకా naresh గారు తప్పిస్తే ఈ క్యారెక్టర్ ఇంకెవరు చేయలేరు అన్నది ఒక క్లారిటీ వచ్చేసింది.
హ్మ్.
అంటే నా ఒపీనియన్ అది, లైక్ naresh గారు is the right person for this role అన్నది నా ఫీలింగ్.
హ్మ్.
సో naresh గారు బ్రహ్మానందం గారు ఫిక్స్ అయిపోయారు. ఈ కాంతమ్మ క్యారెక్టర్కి చాలా కిక్కాస్ యాక్టర్ ఉండాలి, అది మెలో డ్రామా అవ్వకూడదు, at the same time fun పండకుండా ఉండకూడదు, ఆ రెండింటికి బ్యాలెన్స్ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇదంతా పక్కన పెడితే ఒక ఎమోషనల్ పార్ట్ ఆఫ్ the ఫిల్మ్కి వచ్చేసరికి హోల్డ్ చేయగలగాలి.
హ్మ్.
ఈ మీటర్లో ఎవరైనా కొత్త యాక్టర్ని ట్రై చేద్దామా అంటే కొత్త యాక్టర్ అంటే ఎవరు దొరకట్లేదు రాసుకుంటున్న లెవెల్లో నేను మళ్ళీ ఇది.
హ్మ్. యెస్. యెస్.
సో అప్పుడు ఒక్కరోజు శ్రీలక్ష్మి గారు అన్న ఐడియా ఏ రోజైతే వచ్చిందో ఇంకా నేను ఫిక్స్ ఈవిడే అని చెప్పేసి అనుకున్నాను.
ఫిక్స్ అయిపోయారా? హ్మ్.
బట్ then ప్రొడక్షన్లోకి వచ్చిన తర్వాత various reasons we thought of having someone else, ఇంకెవరినైనా చూద్దామన్న థాట్ వచ్చింది.
హ్మ్.
I was little disappointed, but that's how it is. So ఇంకా సరే అని చెప్పేసి ఇంకా వేరే వాళ్ళని చాలా మందిని చూసి మళ్ళీ తిరిగి వీళ్ళు ఎవరు కాదని శ్రీలక్ష్మి గారికి వచ్చి శ్రీలక్ష్మి గారే చేశారు. సో యా
కానీ ఎలా సార్? అంటే లైక్ మీన్ ఇంతమందిని అంటే శ్రీలక్ష్మి గారిని వీళ్ళందరినీ కన్విన్స్ చేయగలిగారా చాలా ఈజీగానే?
యా యా అండి, అది అంటే కథ తీసుకొచ్చిందండి అందరినీ. అంటే ఆ క్రెడిట్ నేను కూడా తీసుకోలేను.
హ్మ్.
లైక్ ఎవ్రీ వన్ కథ విన్నారు, కథ విన్న వెంటనే ప్రతి ఒక్కళ్ళు ఎస్ చెప్పారు. naresh గారు లైక్ you know వాళ్ళ మేనేజర్కి వాళ్ళకి చెప్పారంట, నాకు that's what he told me, like ఇది ఎంతలో చేస్తున్నాం ఏంటి ఇవేమీ పట్టించుకోకుండా ఫస్ట్ ఈ సినిమాని ఓకే చేయండి అని చెప్పారంట.
హ్మ్.
Like so that's how everyone supported.
హ్మ్. Yes. So, మీరు అక్కడే ప్రూవ్ అయిపోయినట్లు.
Yeah yeah <chuckles> అవును.
<chuckles> and అంతకంటే ముందు మీరు మంచి మంచి హిట్స్ ఇచ్చారు కదా!
Yeah yeah
'భామ కలాపం 2' అనేది ఇప్పుడు సూపర్ హిట్ అది.
yeah yeah
Web series. So, and 'దయా' కూడా చాలా మంచి వెబ్ సీరీస్ అది.
yeah yeah yeah
and 'Senapathi' everything అంటే మీరు ఏదైతే 3 వెబ్ సీరీస్ ఇంతకుముందు మీరు సపోర్ట్ చేసినవి ఏవైతే ఉన్నాయో 3 కూడా నంబర్ 1గా అంటే లైక్ అంటే ఓటీటీస్‌లో చాలా బాగా రన్ అయినవి అన్నీ కూడా.
yeah yeah అవునండి.
సో, ఇది కూడా డెఫినిట్‌గా అంటే నిన్న రిలీజ్ అయినప్పటికి కూడా ఇవాళ చూస్తే రివ్యూస్ అంటే ట్రైలర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో అప్పటి నుంచి ఆ వెహికల్‌కి అసలు ఎంత క్రేజ్ వచ్చింది.
అయ్యా <chuckles> అవునండి. అవునండి.
అయినా ఇదేం కాన్సెప్ట్ అండి? అస్థికలు కలపడానికి ఎవరైనా గోవా వెళ్తారా?
<chuckles> అదే like it's yeah it's funny, అంటే it's quirky.
It is funny.
ఫన్నీయో కాదు తెలియదు, బట్ it's quirky. అంటే ఒక ఐడియా విన్న వెంటనే అరే భలే ఉందే అనిపించాలి
హ్మ్. యెస్.
యెస్.
అనుకున్న థాట్ నుంచి పుట్టింది.
అంటే మలయాళంలో ఒక 'ఫాల్మీ' అని చెప్పేసేసి ఒక మూవీ రిలీజ్ అయింది.
అవునండి. అవునండి.
It is also low budget movie.
అవునండి.
అంత హై బడ్జెట్ అని చెప్పలేము.
యాహ్!
కాకపోతే ఏంటంటే మీరు ఎక్కడైనా కామెంట్స్‌లో చూసారో లేదో నాకు తెలీదు. దిస్ అంటే ఈ మూవీ రిలేటెడ్ 'ఫాల్మీ' మూవీకి చాలా రిలేటెడ్ ఉంది అని చెప్పేసి.
అవును. అవును.
వాళ్ళదేంటంటే డిఫరెంట్, లైక్ వాళ్ళు కాశీ వెళ్తారు. ఇక్కడ గోవా వెళ్తారు.
హ్మ్. హుహుహు.
ఇక్కడ శ్రీలక్ష్మి గారి క్యారెక్టర్ ప్లే అంటే కంపారిజన్ కాదు. అలా ప్లే చేసిన దాంట్లో అక్కడ వాళ్ళ తాతగారు ఉంటారు.
హుహు. హుహుహు.
ఇక్కడ వాళ్ళ బామ్మగారు ఉన్నారనమాట హీరోకి.
Okay. Okay. Okay.
So, ఇలా కొంచెం సిమిలర్ లైట్ కొంచెం సిమిలర్‌గా అనిపిస్తూ ఉంటది.
Correct.
ఇది ఎక్కడైనా మీరు విన్నారా?
Yeah! And ఆ కామెంట్స్ వచ్చాయండి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
See, the difference is నేను ఇప్పటిదాకా ఫ్యామిలీ చూడలేదు. First thing, I'm sorry about that. But ఇప్పటిదాకా చూడలేదు.
చూడలేదా? Okay.
That's first thing. ఇంకొకటి ఏంటి అంటే my script is registered in 2021. పోనీ నేను అబద్ధం చెప్తున్నా అనుకుంటే నా script is registered in 2021.
హ్మ్.
2021 టైంకి అయితే ఫ్యామిలీ అన్న సినిమా రాలేదు.
హ్మ్.
బట్ ఈ కంపారిజన్ ఎందుకు వస్తుంది అన్నది నాకు ఒక ఐడియా ఉంది.
హ్మ్.
ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు దిల్ చాహతా హై ఉంది, ఈ నగరానికి ఏమైంది ఉంది, friends going on a trip to Goa, రెండు అదే కదా.
హ్మ్. హ్మ్. yes. Yes. హ్మ్. హ్మ్.
కానీ ఇది అది ఒకటి అని ఎవరు అనరు.
హ్మ్.
ఎందుకు అంటే friends going on a trip అన్న జానర్ని మనం జానర్ కింద యాక్సెప్ట్ చేస్తాం.
హ్మ్.
Family going on a road trip అన్నది ఇప్పుడిప్పుడే వచ్చిన జానర్ కాబట్టి వెంటనే అరే అందులో కూడా ఇలాగే జరుగుద్ది కదా, ఇందులో ఆ కంపారిజన్స్ వస్తాయి అనమాట.
అవును.
ఎందుకంటే ఇది ఇంకా జానర్ కింద యాక్సెప్ట్ అవ్వలేదు, ఇంకా ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి it will take some time.
హ్మ్. హ్మ్. హ్మ్.
But I'm sure ఇంకా ఎక్కువ ఫ్యామిలీ ట్రావెల్ ఫిల్మ్స్ వస్తాయి. జస్ట్ లైక్ ఫ్యామిలీ అయ్యుండొచ్చు, veeranjaneyulu vihara yatra అయ్యుండొచ్చు, ఇంకా ఎక్కువ ఫ్యామిలీ ఫిల్మ్స్ వస్తాయి. అండ్ ఇది కూడా ఒక జానర్ కింద యాక్సెప్ట్ అవ్వబోతుంది.
హ్మ్. హ్మ్.
That's what I believe in.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.